తిరుగుతా పిల్లలు చెప్తున్నారు, పెట్టేందుకు మాకు తినేటందుకు బువ్వ కూడా సరిగా లేదు, పురుగులు అన్నామని, బాత్రూములు లేవు, బయటికి పోతున్నారు బాత్రూములు ఐదు వందల అరవై మంది. అవన్నీ పోయి మొత్తం విజువల్స్ తీస్తే అంటే ఓనర్ కిరాయికి తీసుకున్నట్టు ఓనరు పిల్లలను కొడుతున్నారని కంప్లైంట్ కూడా ఇచ్చాడు. అది పంపిస్తే నీ ఒక్క మెయిన్ స్ట్రీమ్ ఛానల్ ఎవడు రా ఎవడు వేయలేదు. అవన్నీ నీ దగ్గర పైసలు తీసుకొని పేడ్ పేడ్ ఛానల్స్ అవన్నీ కాబట్టి ఎవడు వేయలేదు. వేసిన వాళ్ళు ఎవరు వేసిరు? మళ్ళీ మనోళ్ళే వేసిరు. మరి రంజిత్ వేసిండొచ్చు, సీన్ వేసిండు, లేకపోతే మన తొలి వెలుగు వేసిండు, కైజర్ ఎవరైనా మరి రామ్ వేసిండు, ఇటువంటి వాళ్ళు వేస్తున్నారు. అంటే ప్రజా సమస్యలు ఎక్కడ ఉన్నాయో అవి తీసి పక్కకు వాడేసి నీకు నువ్వు ఏదంటే అది, నువ్వు జై అంటే జై, జిందాబాద్ అంటే జిందాబాద్ అనే భజన భజన బ్యాచ్ కావాలన్నా ఇవాళ ఇవాళ తెలంగాణలో నిజమైన అంశాలను బతికిస్తున్నటువంటి కేవలం ప్రచార సాధన ఉన్నటువంటి ఏకైక ఏంటంటే ఓన్లీ సోషల్ మీడియా. ఇది లేకపోతే ఇలా మీడియానే లేదు, ఇది చచ్చిపోయింది అన్నట్టుగానే అనుకోవాలి. ఇక నేను తర్వాత మాట్లాడి నేను ఇప్పుడు మీడియా గురించి ఒక నాలుగు ముక్కలు మాట్లాడమన్నారు కాబట్టి నేను మాట్లాడినా. ఇక మీరందరు నాకైతే ఇలా మీ అందరి లోపట ఏమున్నది అనేది వినాలని ఉన్నది. ఇప్పుడు ఎవరు మొన్న జాన్వియా మొన్న లోపటేసింది భాష అసభ్య పదజాలం అని చెప్పని లోపటేసింది కదా, తన్వి ఉన్ను ఇంకొకరిని చేసింది కదా. అంటే నేను సోషల్ మీడియా సైడ్ కూడా భాష మీద కంట్రోల్ ఉండాలి. మరి గిట్ల గిట్ల అను అనుకున్నావు నేను ఎమ్మెల్సీ ఎవరు చేసిరు? మరి నువ్వే చేసినావు కదా మీడియా, మరి నువ్వెందుకు కంట్రోల్ చేయలే మరి? ఇట్లా ఇట్లా అని నిన్నే అన్న అన్నోడిని నువ్వు తీసుకుపోయి హౌస్లో కూర్చోబెట్టినావు కదా, నీకెక్కడ సంస్కారం ఆయన? నాకైతే నిన్ను చూస్తుంటే నీ మెడల చెప్పుల దండలు. ఆయన పెద్ద నీతివంతులు లెక్క మాట్లాడుతున్నాడు. నేను అబద్ధాలే మాట్లాడా, అబద్ధాలకు నేను చాలా దూరం, అధికారంలోకి వచ్చినాకనైతే నేను అబద్ధాలే మా మాట్లాడే పరిస్థితే లేదు అని చెప్పని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి. నువ్వేం చెప్పినావు ఆయన ఎలక్షన్ల కన్నా ముందు ఎమ్మెల్యేలు ఇంకో పార్టీకి వెళ్ళి నిలబడి గెలిస్తే, ఇప్పుడు బర్నింగ్ టాపిక్ కాబట్టి చెప్తున్నా, వేరే పార్టీలకు వెళ్ళి నిలబడ్డోని మళ్ళా అధికార పార్టీ కావచ్చు ఎమ్మెల్యేలను కొనుక్కునే కొనుక్కునేటట్టుగా ఉండేది ఉంటే మీరు ఊర్లల్లా చెప్పులు మెడకేయండి, రాళ్లతో కొట్టుండ్రి అన్నాడు. ఇప్పుడు నువ్వేగా తీసుకున్నది వీళ్ళందరినీ, ఇప్పుడు చెప్పులు ఆయనకి ఇప్పుడు ఊరేగించాల్సిన అవసరం వాళ్ళనే కదా. షేమ్ రేవంత్ రెడ్డి, నువ్వు మాట్లాడేది ఒకటి మాట్లాడుతున్నావు, చెప్పేది ఒకటి చెప్తున్నావు, నువ్వు చేసేది ఒకటి చేస్తున్నావు. ఇంకోటి ఏంది, నీ పాలనలో కూడా నిజం మాట్లాడిన వాళ్ళ మీద నువ్వు కూడా కేసులు పెడుతున్నావు. ఇలా ఊర్లల్లా మాట్లాడుతున్నారు. నేను నిన్న మాట్లాడుతుంటే కూడా మొన్న కరీంనగర్ జగిత్యాల దగ్గర మాట్లాడుతుంటే, అమ్మా మీకు నాలుగు వేల రూపాయలు వస్తున్నాయా, మీకు పెన్షన్ వస్తుందా అడిగితే నోట్లకెళ్ళి ఫస్ట్ మాట ఊరు ఊర్లలో వాడక భాష నేను చెప్పలేను, కానీ ఆ భాష నేను వాటి తిడుతున్నారా, నువ్వు తిట్ట కూడా చేసుకో, గదెవరో రికార్డ్ చేసిరని పెడితే వాళ్ళు చేసుడు కూడా తప్పే కావచ్చు, కానీ దానికి జైళ్ళలో పంపించడం అనేది చాలా టూ మచ్. సో నువ్వు కూడా దొరల పాలనే నీది కంటిన్యూ అవుతున్నది. నీ అహంకారం ఫస్ట్ తగ్గించుకో. నువ్వు ముఖ్యమంత్రి అయిన అనగానే నీకేం కొమ్ములు రాలే, నీ అహంకారం ఫస్ట్ తగ్గించుకో. నువ్వు అంతకుముందు ఏమేం మాట్లాడినావు, నీ మేనిఫెస్టోలలో ఏమేం పెట్టినావు, జర్నలిస్టులను ఎటువంటి వాళ్ళు జర్నలిస్టులు, వీళ్ళు నీ అవసరం ఉన్నప్పుడేమో వీళ్ళ కడుపులో తలకాయ పెడతావు, వీళ్ళ కాళ్ళు మొక్కుతావు, నువ్వు అధికారంలోకి వచ్చినాక వీళ్ళని మొగుడుతావు. కానీ నిన్ను ఎప్పుడైతే నువ్వు చేసే తప్పుల గురించి మాట్లాడితే వీళ్ళు నీకు శత్రువులు అవుతారా? నీ ద్వంద్వ వైఖరి, నీ అబద్ధాల ప్రభుత్వాలు, నీ నీకు వత్తాసు పలికేటువంటి మీడియా కావచ్చు, జనానికి కూడా జనం చూస్తే చూసే జనం కూడా ఈ దుర్మార్గపు మాటలు, ఈ దుర్మార్గం అబద్ధాల మాటలు. ఇంకోటి ఏం చెప్తున్నాడు, దౌడ వలగొట్టాలని చెంప వలగొట్టాలనిపిస్తుందట. అది ఈయన ఏమనుకుంటుడు పోయినాక అర్థమైతే మైక్ టైసన్ ఆయన ఏమన్నా ఒక హర్క్యులస్ ఏంది అసలు ఈయన దారుకోరు మా ఆడబిడ్డల మూవీ ఇద్దరు ఇద్దరు కలిస్తే అడ్డం పడతారు, ఆయన సోయి లేకుండా కొడతారు మళ్ళీ. అరే ఏం బాధ్యత నువ్వు, నాకు నేనట ఆయనకంటే అరవై సంవత్సరాలు కింది పోయి కొడతారట. ఏం నువ్వు ఒక ముఖ్యమంత్రివా, నువ్వు చిల్లర కానీ ఎవరు నువ్వా అసలు? మేమా మాకు అర్థమైతే జనాలా నేను చూస్తున్నటువంటి జనాలా, నువ్వు చిల్లర మాటలు మాట్లాడుతున్నావా? ఎవడైనా ముఖ్యమంత్రి ఉండి కిందికి వచ్చి నాకు చెంప పీకలు కొట్టాలనిపిస్తుంటారా? అసలు దేని కొడతావా? వాళ్ళు అన్నది ఏంటిది, చేసింది ఏంటిది? మా సీన్ కూడా కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు, కుడికా ఎడమ కాలు వచ్చింది పైన వేసుకొని కూర్చున్నాడు, కుడి కాలుకి వస్తే వస్తుంది ఇటు వస్తుంది. అంటే ఇది అంతేనంటే ఒక అహంకారం ఉంటుంది చూసినావా, ఒక దురహంకారం. అరే నా ముంగట వీడు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నా, నా ముంగట తెల్ల తెల్లంగిలు వేసుకొని కూర్చుంటాడా, అదొక అహంకారం, ఒక పైశాచికం నెత్తి మీద ఉంటుంది కదా, అది తాండవం ఆడుతున్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద. బిడ్డ చరిత్రలో పతనమైపోతావు. ఒక్కడు కన్నెర్ర చేస్తే కెనడీ అసంటోడు సర్వనాశనమైండు. నీ మీద అట్లా కూడా కన్నెర్ర ఎర్ర చేసేటట్టుగా చూసుకోకు నువ్వు. నీ అన్ని పిచ్చి మాటలు, ఈ హౌలా మాటలు, రోడ్ల మీద తిరిగే మాటలు నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు జర్నలిస్టుల గురించి అట్లా మాట్లాడితే నువ్వే ఎక్స్పోజ్ అవుతావు, జనం లోపల రిజిస్టర్ అవుతున్నావు నువ్వు రోజు రోజుకు. నీ చిల్లర వ్యవహారాలు, చిల్లర మాటలు, చిల్లర భాష. నువ్వేం చదువుకున్నావు ఫస్ట్, నీకన్నా ఎక్కువ చదువుకున్నావు వీళ్ళందరూ యూట్యూబ్ నడుపుతున్నారు ఇక్కడ. నీకన్నా ఎక్కువ చదువుకున్నారు. నీ నువ్వు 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 ఇప్పుడు చదువుకోవాలనుకున్నావు, నువ్వు ఆ చదువు చదవలేవు. ఎన్ఐటీలో సీట్ కొట్టి చూపివా నువ్వు, ఉస్మానియాలో కొట్టి చూపిరాదు ఎన్ఐటీలో ఎందుకు నువ్వు? అందుకే ఈ బేహు మాటలు బంద్ చేసేయి, ఈ అవారాగాని మాటలు. నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పినా, చెప్పినాక బాధ అనిపించింది, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు బరాబర్ చెప్తున్నా. రోడ్ల మీద గాంజాయి కొట్టుకుంటా, తాగిన సిగరెట్ ఇంకోటి తాగి తాగినోడు ఉంటాడు కదా, మందు కొట్టుకుంటా గంజాయి కొట్టుకుంటా తిరిగేటోళ్ళు ఉంటారు కదా రోడ్ల మీద. ఒక అటువంటి భాష నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ఆ భాష బంద్ చేయకపోతే ఇంకా నువ్వు ఎటువంటి వాళ్ళ మీద ఆడియన్స్ ముంగట అందరు జర్నలిస్టులే, అందరు కూర్చున్న అందరు జర్నలిస్టులు, ముంగట కూర్చున్న వాళ్ళ ముంగట నీ భాష బంద్ చేయి రేవంత్ రెడ్డి. లేకుంటే మాత్రం నువ్వు నీకు ఆల్రెడీ నువ్వు ఎక్స్పోజ్ అయిపోయినావు, తరవు ఎక్స్పోజ్ అయిపోయినావు. ఇవాళ మళ్ళా ప్రజలకు చెప్తున్నది ఏంటంటే వాస్తవాలు, నిజంగా వాస్తవాలు ఇలా ప్రజల లోపలికి తీసుకుపోతున్నాయి అంటే అది ఏదన్నా కానీ కానీ సోషల్ మీడియా ఉన్నది కాబట్టుకనే ప్రసారాలు వార్తలు కిందాక పోతున్నాయి, లేకపోతే వార్తలు పోయే పరిస్థితి లేనే లేదు. మీ అందరికి చెప్తున్నా, మీ అందరు వెంబడి జనం ఉన్నారు, మీకు మీకు పెట్టుబడి లేదు కావచ్చు మీ దగ్గర, కానీ జనం మీ దగ్గర ఉన్నారు, జనం మిమ్మల్ని కాపాడుకుంటారు. బరాబరా టైం వస్తుంది, అది ఎక్కువ రోజులు కూడా ఏం లేదు. వాళ్ళు పెట్టుకొని విలాసవంతమైనటువంటి పెద్ద పెద్ద పెట్టుకున్న ఛానళ్ళు ఉన్నాయి కదా, వాళ్ళు ప్రజల పక్షాలు ఉండకపోతే అవి ఎన్నో రోజు బంద్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. Thank you so much.